హలో అందరికీ, మామిడికాయ పులిహోర రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము, చూద్దాం రండి. ఒకటి మామిడికాయ అయితే తీసుకున్నాను. మీద చెక్కు తీసేసి ఇలా తురుముకోవాలి. ఒకటైతే సరిపోతుంది, మనకు పులుపు ఉంటుంది కాబట్టి ఇలా తురుముకోవాలి మొత్తం. 4 ఎల్లిగడ్డలు దంచుకోవాలి. మిరియాల పొడి, సొంటి పొడి కూడా దంచుకోవాలి. శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కావాలి. పక్కకు పెట్టుకోవాలి తీసి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని వెల్లుల్లి, శనగపప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి ఇలా మొత్తం. కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ దాకా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం ఇలాగా వేరే బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్లో మామిడి తురుము వేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా మొత్తం ఫ్రై చేసుకోవాలి ఇలా 1 మినిట్ దాకా. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ దాకా మొత్తం ఇలా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. బౌల్లో పోపు వేసుకున్నాం కదా, అన్నం వేడి రైసును వేసుకోవాలి. మనకెంత సరిపోతుందో అంత చూసుకొని మొత్తం వేసుకోవాలి. ఇలాగా మొత్తం మనకెంత సరిపోతుందో అంత వేసుకోవాలి. మామిడి తురుమును కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇలా సొంటి పొడి వేసుకోవాలి, మిరియాల పొడి వేసుకోవాలి, 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. మొత్తం ఇలా మిక్సీ చేసుకోవాలి, అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా రెడీ అవుతాయి మనకు. ఇలా రెడీ అవుతుంది మామిడికాయ పులిహోర. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేయొచ్చు. మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.